హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Lucky Cooking and Crafts. ఈరోజు మనం చేసుకునే రెసిపీ ఏంటంటే జంతికలు అండి. మజ్జిగతో జంతికలు చేసుకుందాం. వాటిని చల్ల జంతికలు అని కూడా అంటారు. ముందుగా మనం ఏం చేయాలంటే కొంచెం వాము, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మిక్సీ జార్లో మిక్సీ వేసుకోవాలండి పౌడర్ లాగా. చూడండి, పౌడర్ లాగా వేసుకున్నాము. మెత్తగా పౌడర్ అవ్వకపోతే మళ్ళీ జంతికలు గొట్టాల్లోంచి దిగదండి, అడ్డుపడిపోద్ది. తర్వాత జల్లించుకున్న బియ్యపిండిని తీసుకొని, పొడి బియ్యపిండేనండి, దాంట్లో వాము ఉప్పు కలిపి మిక్స్ చేసుకున్నాం కదండి, అది కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ చేసుకుని పెరుగు ఉంటుంది కదండి మన ఇంట్లో ఎక్కువ ఉన్నప్పుడు, పెరుగుని ఈ పిండిలో కలుపుకోవాలండి. నేను చూపించినట్టు. కేజీ బియ్య పిండికి అర లీటర్ పెరుగు పట్టిద్దండి. పెరుగు చిలికేసి వేసుకోవాలి. చూసారు కదండి, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకొని మళ్ళీ కలుపుకోవాలండి. మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే అంత బాగా జంతికలు గొట్టాల్లోంచి దిగిద్దండి. మీరు గట్టిగా కనుక కలిపేసుకుంటే గొట్టంలోంచి అసలు దిగదు, జంతికల గొట్టంలోంచి. చూసారు కదండి, జంతికలు గొట్టంలో పెట్టుకుని ఇలాగా ప్లేట్ మీద వేసుకుని వేసుకోవచ్చు. డైరెక్ట్ ఆయిల్లో కూడా మనం తిప్పేసుకోవచ్చండి. చూసారు కదండి ఎలా వేసుకున్నానో అలాగే వేసుకోవాలి మొత్తం పిండి అంతా. ఇప్పుడు రెండు వైపులా వేయించుకోవాలండి, ఎందుకంటే మజ్జిగ కాబట్టి కొంచెం ఎర్రగా వచ్చేస్తే తొందరగా తీసేయాలండి. అటు ఇటు కదుపుతూ తిప్పుకుంటూ వేయించాలి.
చూసారు కదండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుని తీసేసుకోవడమే. తర్వాత మళ్ళీ ప్రాసెస్ రిపీట్ చేయడమేనండి. జంతికలు గొట్టంలో పెట్టి ప్లేట్ మీద వేసి దాన్ని ఆయిల్లో వేసి బాగా ఆయిల్ కాగాక వేసుకోవాలి, లేదంటే వేగవండి సరిగ్గా. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుని తీసేయాలండి. ఇవి 10 to 15 days store చేసుకోవచ్చండి ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుని. పిల్లలకి స్నాక్స్ కింద ఈవినింగ్ టైంలో ఇస్తే బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.